మరణించగానే అనుభవంలోకి వచ్చేది అపారమైన శాంతి, సౌఖ్యం. రెండవది, నేనొక పొడవాటి చీకటి సొరంగం గుండా లాక్కుపోబడ్డాను, ఆ సొరంగం చివర వెలుగు అన్న వివరణ. ఆ తర్వాతి అంశం చనిపోయినవాడు తమ శరీరాన్ని చూడడం. నీటిలో మునిగిపోయి చనిపోయి బ్రతికిన ఒక యువకుడు నీటిలో మునుగుతూ తేలుతూ ఉన్న తన శరీరాన్ని చూశాడు. గుండె జబ్బుతో మరణించిన ఒక స్త్రీ ఇట్లా అంటోంది, పరుపుకు మంచపు ఇనుప కమ్మీలకు మధ్య జారిపోయాను. ఉన్నట్లుండి నేను పైకి లేవసాగాను. అలా లేస్తుండగా చాలామంది నర్సులు పరిగెత్తుకు రావడం చూశాను. ఆ పాటికే నేను చూరు దగ్గరికి చేరాను. కిందకి చూడసాగాను. మరణానంతర అనుభవాలలో నాలుగవ అంశం, తాము క్రింద వదిలేసిన శరీరాన్ని చూస్తుండగానే తాము ఇప్పుడు ఇంకో శరీరంలో ఉన్నట్లు గ్రహించడం. ఆ శరీరం గుండా ప్రాణం ఉన్నవాళ్లు నడిచి వెళ్ళిపోవడం. తాము